బాగుంది కదా. అదే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఈరోజు ఈవినింగ్ మ్యారేజ్ ఉందనమాట. ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఇంకా జాగు పాప, నేను, సాయి అయితే రెడీ అయిపోయాము. ఆల్రెడీ బావ అయితే వెళ్ళిపోయారు అక్కడికి. మేమైతే ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాము. ఫంక్షన్లో కలుద్దాం. ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, పెళ్ళికైతే డెకరేషన్ బాగా చేశారు. లైటింగ్ అనమాట ఇదంతా. అలాగే ఇక్కడైతే స్టాల్స్ కూడా పెట్టారు. ఏమేమి వెరైటీస్ పెట్టారు ఏంటి అనేది మీకైతే చూపిస్తున్నాను. స్టార్టింగ్ అయితే ఇది స్మోక్ బిస్కెట్ అనమాట. నోట్లో వేసుకుంటే పొగలు వస్తాయి. ఇదైతే ఫస్ట్ ట్రై చేసాము. టేస్ట్ అయితే మామూలు బిస్కెట్ లాగా ఉంది. నోటి నుండి అయితే పొగలైతే వస్తున్నాయి. జాగు పాప అలాగే సాయి నేను ముగ్గురం తిన్నామన్నమాట. అన్నీ ఒక్కొక్కటి టేస్ట్ చూస్తున్నామండి, ఎందుకంటే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ టేస్ట్ చేయడానికి. నేనైతే కొన్ని తిననివి అయితే వెరైటీస్ అయితే ట్రై చేస్తున్నాను, ఎందుకంటే ఎప్పుడు తినేవి కాకుండా తినని వెరైటీస్ అయితే ట్రై చేసి ఎలా ఉన్నాయంటే అనేది మీకు రివ్యూ ఇస్తున్నాను అనమాట. అలాగే ఈ పక్కనే పాప్కార్న్ ఉంది. పాప్కార్న్ ఎప్పుడు తినేదే కదా అని చెప్పేసి అది తినలేదనమాట. ఇంక ఇక్కడైతే ఇగోండి పొగలు వస్తున్నాయి నోటి నుండి. తర్వాత వచ్చేసి చాక్లెట్లో డిప్ చేసి ఇస్తున్నారనమాట. నేనైతే తినలేదండి, ఇంకా పిల్లలు ఇద్దరూ తిన్నారనమాట. ఇలా చాక్లెట్లో డిప్ చేసి ఇస్తున్నారు కేక్ని. ఇంకా జాగు పాప సాయి ఇద్దరు తిన్నారు. అగోండి పక్కనే పాప్కార్న్ ఉందనమాట. ఇటువైపు అయిపోయిన తర్వాత ఇక్కడైతే మనకి డెకరేషన్కి ఇంకా కొండపల్లి బొమ్మలు కూడా తీసుకొచ్చి పెట్టారు. చాలా బాగున్నాయండి బొమ్మలు అయితే. వాళ్ళైతే విజిటింగ్ కార్డు కూడా ఇచ్చారనమాట. అంటే ఇలా కొలువు పెట్టినట్టు పెట్టారనమాట బొమ్మలన్నీ. డెకరేషన్ చాలా బాగుంది. ఇవన్నీ వుడ్తో తయారు చేసినవి అనమాట. వామన అవతారము, అలాగే నరసింహస్వామి, ఇంకా అన్ని దేవుడి ఫొటోస్ అనమాట. పైన అన్ని దేవుడి బొమ్మలతో చేశారు. అలాగే కింద వచ్చేసరికి ఇంకా మనకి పిండి రుబ్బుకున్నట్టు అవన్నీ అనమాట. అలా వెరైటీస్ అన్నీ పెట్టారు. కొండపల్లి బొమ్మలు చాలా బాగున్నాయి కదులుతుంటే. ఈ పక్కన వీణ కూడా ఉందన్నమాట. ఇవన్నీ వుడ్ వర్క్ అనమాట, అంటే కర్రతో చేసినవి ఇవన్నీ. ఇంకా అలాగే ఇటువైపు అయితే చెరుకు రసం ఉంది. ఆటోలో చెరుకు రసం పెట్టారు. ఇటువైపు అయితే అదేనండి డ్రింక్స్ అనమాట. ఇవి బ్లూ కలర్ ఇంకా అవన్నీ పుదీనా వాటర్ అవన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నీ సోడాలన్నమాట. ఇంకా అలాగే అటువైపు అయితే కొబ్బరి బొండం ఉంది, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ అయితే పానీపూరి టేస్ట్ చూసాను. ఫస్ట్ అయితే నేను పానీపూరి తింటున్నాను కదా, మా బావ అయితే పానీపూరి కాదు ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి అవి తిను అంటున్నారు. కాకపోతే నా ఫేవరెట్ కదా అందుకనే రెండే తిన్నాను అనమాట. తర్వాత వచ్చేసేమో అంటే మినపగారి మీద పెరుగు వేసేసి ఇంక దానిపైన అయితే సాసులు వేసి ఇచ్చారు. డిఫరెంట్గా ఉంది, అంటే మనకి పెరుగు వడ తినేటట్టు ఉందన్నమాట. ఫస్ట్ నేను ఏమేమి తిన్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే స్వీటు, డిఫరెంట్గా ఉన్నాయండి. నాకు ఆ పేర్లు కూడా తెలియట్లేదు, మర్చిపోయాను ఆ పేర్లు కూడా. తర్వాత వచ్చేసి ఏమో బటర్ నాను, ఇంకా అలాగే క్యారెట్ సలాడ్స్ ఇవన్నీ పెట్టారనమాట. ఇక్కడైతే ఆవకాయ, రాగి సంగటి ఇవన్నీ బాగున్నాయి. ఇగోండి ప్లేట్ నిండా ఇలా వేసుకున్నాను కానీ ఏమీ తినలేకపోయాను. ఇగోండి గోంగూర పచ్చడి ఇటువైపు అయితే కారపొడితోనైతే తింటున్నాను. డిఫరెంట్గా ఉండి కజ్జికాయ, అలాగే లెమన్ రైసు, పుదీనా రైసు, ఇంకా చాలా రకాల బోల్డ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. నేను కావాల్సినవి డిఫరెంట్వి అయితే వేయించుకున్నాను. ఎక్కడైతే తాటి ముంజల కూర, అలాగే పనసకాయ బిర్యానీ, ఇంకా కారపొడి బిర్యానీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా బాగుందండి నిజంగా. ఇంకా ఇగోండి అలా అలా కలుపుతూ తింటున్నాను అనమాట. ఇటువైపు అయితే రాగి సంగటి, ఇంకా అరటికాయ చేపల పులుసు అంట, చాలా బాగుంది అదైతే. ఇంకా ఆవకాయ, ముద్దపప్పు, ఇంకా మనకి అందులో ఏమో నెయ్యి వేసేసి కలిపేసి ఇస్తున్నారు వేడి చేసి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇగోండి నేను తినినవి అవి తక్కువ అనమాట. ఇక్కడ ఎన్ని రకాలు, 3 రకాల కాజు స్వీట్స్, అలాగే కేక్ మీద అవన్నీ వేసిస్తున్నారు, బటర్ నాను,
ఉలవచారు కూడా డిఫరెంట్గా ఉంది. 3 రకాల కట్లెట్స్.
ఇంకా ఇగోండి పుదీనా రైసు, బిర్యానీది కారపొడి రైస్ అనమాట, చాలా బాగుంది. దీని మీదకి మష్రూమ్స్ కర్రీ, పన్నీర్ కర్రీ, ఇదేనండి ముద్దపప్పు ఆవకాయ, ఇదేమో రాగి సంగటి. మా అబ్బాయి అయితే కొన్ని ఫొటోస్ తీయడం మర్చిపోయాడు వాడు. ఇదే చేపల కూర, అదేనండి అరటికాయ చేపల పులుసు అనమాట. ఇవన్నీ జీడిపప్పుతో చేసిన స్వీట్స్ అని. ఇంకా అలాగే నేనైతే తాటి ముంజల కర్రీ అయితే ఫస్ట్ టైం తినడము. అలాగే కారపొడులు అయితే 10 రకాల దాకా ఉంటాయండి. నల్లగారం అని అవని, వెల్లుల్లి కారం అంటే చాలా రకాలు ఉన్నాయి. గోంగూర పచ్చడి, దోసకాయ పచ్చడి, ఇంకా చాలా బోల్డ్ రకాల వెరైటీస్ అయితే నేను పెరుగు, రసము, పచ్చి పులుసు, మజ్జిగ పులుసు అలాంటి జోలికే పోలేదనమాట. ఇంకా అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడైతే టిఫిన్స్ సెక్షన్ అనమాట. అంటే టిఫిన్స్లో చాలా రకాలు పెట్టారు. ఇక్కడైతే దోశలు అయితే ఈజీగా 6-7 రకాలు అయితే పెట్టారండి. రవ్వ దోశ, ప్లెయిన్ దోశ, చెట్ దోశ, అలాగే ఆనియన్ దోశ, పెసరట్టు ఉప్మా, అలాగే ఓతప్పము, ఇంకా చట్నీలు అయితే 6-7 రకాలు పెట్టారు. కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, పల్లీ చట్నీ, ఇంకా సాంబారు, పూరి, ఇంకా గారెలు, ఇడ్లీ, నేతి ఇడ్లీ, చిట్టి ఇడ్లీ అని చాలా రకాల వెరైటీసే పెట్టారండి. టిఫిన్స్లో ఆల్మోస్ట్ అన్ని రకాలు పెట్టినట్టేని. కట్టి పొంగలి, ఇంకా పొంగలి అంట, ఇంకా పేర్లు అయితే చాలా ఉన్నాయి. ఇంకా నేను కొన్ని పేర్లు అయితే చెప్పడమే మర్చిపోయాను. ఇంకా అలాగే ఇక్కడ స్వీట్ కింద అయితే కాజు బర్ఫీ, ఇంకా అలాగే దాంతో కేక్ వేసి మా బావ ఏదో పేరు చెప్పారు కానీ మర్చిపోయాను, మట్టి కుండలు వేసేసి స్వీట్ ఇచ్చారు. చాలా బాగా నచ్చింది నాకైతే అది. ఇగోండి మా అబ్బాయి అయితే అవేం తినకంటే టిఫిన్ తెచ్చుకొని తింటున్నాడు. నేనైతే ఇక్కడ ఆవకాయ అన్నం నచ్చింది నిజంగా. పెళ్ళికెళ్ళి అవన్నీ తినకంటే ఆవకాయ అన్నము, రాగి సంగటి అలాంటివే తిన్నాను అనమాట. నాకైతే అవన్నీ చూసేసరికి ఏమీ తినాలనిపించలేదు, ఇంకా అందుకని అలా అలా తింటున్నాను అనమాట. ఇక్కడైతే టిఫిన్ సెక్షన్ అన్నాను కదా, ఇక్కడైతే స్టార్టింగ్ నుండి అనమాట. ఇగోండి ఇన్ని రకాలు. అలాగే అక్కడైతే ఉడకబెట్టిన గింజలు, పల్లీలు, ఇంకా కాబోజీ శనగలు, ఇంకా ఉలవలు, ఇవన్నీ రకాలు పెట్టారనమాట. సలాడ్స్ కిందేమో కీరా, దోసకాయ అవన్నీ, క్యారెట్, బీట్రూట్ అన్నీ పెట్టారనమాట. ఇక్కడైతే మట్టి గిన్నెలో స్వీట్ అనమాట, సూపర్గా ఉంటుంది. దానిపైన అయితే కేక్ వేసి దానిపైన అయితే బాదం పాలు వేసినట్టు ఉంటుంది. స్వీట్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంక ఇక్కడ వచ్చేసి హాట్ కింద సమోసాల్లాగా ఉన్నాయి. అంటే వివరంగా చెప్పాలంటే సమోసాల్లాగా ఉన్నాయన్నమాట. దాని షేప్ వచ్చేసరికి మనకి బ్యాగ్ లాగా ఉంటుంది అనమాట.
అలాగే కట్లెట్ కింద ఇంకొకటి ఏమో కజ్జికాయ అంటారు కదా, ఆ షేప్లో ఉంది. ఇక్కడైతే నేను ఫ్రూట్స్ తిందామని అయితే వచ్చాను. ఇక్కడైతే చూడండి ఫ్రూట్స్ కూడా మంచి డిఫరెంట్లో అయితే కట్ చేశారు. అదైతే వాటర్ మెలను, అలాగే లీచీ, యాపిల్స్, కర్బూజా, డేట్స్, ఇంకా అలాగే డ్రాగన్ ఫ్రూట్స్, గ్రేప్స్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట ఇవన్నీ. ఇంకా నారింజ కూడా ఉంది, అదే కమలాకాయలు అంటారు కదా అవన్నమాట, డేట్స్. ఇంక ఇక్కడైతే కూర్చొని అయితే తింటున్నాము. ఫ్రూట్స్ అయితే కౌంటర్ ఇది. ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి. నిజంగా ఏవి తినాలో కూడా అర్థం కావడం లేదనమాట. అన్నీ ఒక్కొక్కటి టేస్ట్ చూద్దాం అనేసరికి పొట్ట అయితే ఫుల్ అయిపోయింది. అక్కడ కూర్చొని అయితే మేము ఫ్రూట్స్ తింటున్నాము టేబుల్ దగ్గర. ఇంతలోకైతే మా అబ్బాయికి ఫోన్ ఇచ్చి ఇంకా కొన్ని వీడియోస్ తినానా అని చెప్పాను అనమాట. ఎక్కడైతే కట్లెట్స్ చెప్పాను కదా, పావు బాజీ, జున్ను, ఇంకా అటువైపు అయితే క్యాప్సికమ్ కట్లెట్ అంట చాలా బాగుంది, పన్నీర్ టిక్కా, ఇంకా అలాగే మిక్సర్ అవన్నీ అనమాట. ఇవి సోడా అని చెప్పాను కదా, ఇవేనమాట. ఎక్కడైతే కొబ్బరి బొండం తాగితే బాగుంటుందిలే అని చెప్పేసి పెళ్ళిలో ఎంతమంది కొబ్బరి బొండాలు ఇలా పెట్టించారో ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అండి చూడడము. కొన్ని కొన్ని వెరైటీస్ తిన్నాను కానీ చాలా రకాల వెరైటీస్ అయితే నేను ఎప్పుడు తినలేదు. ఇది ఫస్ట్ టైం అనమాట తినడము. ఎక్కడైతే కొబ్బరి నీళ్ళు అయితే మా అబ్బాయి నా కోసం తీసుకొచ్చాడు. ఆ కొబ్బరి బొండంతోనైతే నాది లాస్ట్ అండి, ఇంకా నేనేమీ తినలేదు అక్కడ. ఎందుకంటే అక్కడ బోల్డ్ రకాల వెరైటీస్ పెట్టారు కదా, నేనైతే తిననివి చూడనివి ఐటమ్స్ అయితే ట్రై చేశాను. ఇంకా పన్నీర్ టిక్కా కానీ, పావు బాజీ కానీ, ఇంకా అలాగే జున్ను అలాంటివి ఏమీ టేస్ట్ చేయలేదు. టిఫిన్స్ జోలికైతే అస్సలు వెళ్ళలేదనమాట. ఎందుకంటే నేను ఈ రాగి సంగటి, అలాగే అరటికాయ చేపల పులుసు, ఇంకా ఆవకాయ అన్నము చాలా బాగున్నాయి అనమాట. నాకు అలాంటివి నచ్చాయి. అలాగే తాటిముంజల కూర కూడా నేను ఎప్పుడు విన్నాను కానీ ఎప్పుడు టేస్ట్ చేయలేదు. అది కూడా ఒక పీస్ వేసుకొని చూసాను, టేస్ట్ అయితే బాగుందండి. ఐటమ్స్ అన్నీ కానీ చాలా బాగున్నాయి. ఇక్కడైతే మా అమ్మాయి ఐస్ క్రీమ్ తీసుకుంటుంది. ఇగోండి ఐస్ క్రీమ్ చేసే విధానం కూడా చాలా బాగుంది చూడండి. ఇక్కడైతే మనకి ఎలా కావాలో అలా డెకరేషన్ చేసుకోవచ్చు, చాకో చిప్స్తోని, ఇంకా జీడిపప్పులు, బాదం పప్పులు, నట్స్ ఉన్నాయన్నమాట. ఇంక ఇటువైపు అయితే ఓరియో బిస్కెట్స్ పెట్టేసి ఇంకా మా అమ్మాయి తీసుకుంటుంది. టేస్ట్ బాగుందని చెప్తుంది. నేను ఐస్ క్రీమ్ కూడా అసలు తినలేదు. మా అమ్మాయికి ఆల్రెడీ జలుబు, కాకపోతే ఐస్ క్రీమ్ తినేస్తుంది. ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా 4 రకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇంకా అలాగే కోన్ ఐస్ క్రీము, ఇంకా మ్యాంగో ఐస్ క్రీమ్ అలా ఉంటాయి కదా, అలా కూడా ఉన్నాయన్నమాట. ఇగోండి ఇక్కడ చాకోబార్ ఇవన్నీ ఉన్నాయి. ఐస్ క్రీమ్స్ కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు దాకా అయితే మీకు ఫుడ్ ఐటమ్స్ అయితే చూపించాను కదా, ఇప్పుడైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని అయితే చూడండి. ఇంక ఇగోండి లోపలైతే మండపం చాలా బాగుంది, బాగా డెకరేషన్ చేశారు. ఇక్కడైతే ఇక జీలకర్ర బెల్లం కూడా పెట్టేశారన్నమాట. త్వరగానే ముహూర్తము. ఇంకా అందరూ అయితే అక్షింతలు వేస్తారు కదా, దానికైతే పెద్ద లైను. మనం దగ్గరికి వెళ్తే కూడా కనిపించదు అనమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. అందుకని స్క్రీన్ మీద అయితే చూపించాను మీకు. ఇక్కడైతే ఇగోండి హాల్ మొత్తం ఇలా ఉందన్నమాట. ఇంకా మా బావతో కొన్ని ఫొటోస్ దిగి, అలాగే పిల్లలతో కొన్ని ఫొటోస్ అయితే దిగాను. వాళ్ళైతే వాళ్ళకి నచ్చినవి తిన్నారనమాట. మా సాయి అయితే లాస్ట్లో పీచ్ మిఠాయి ఉంటుంది కదా, అది కూడా తిన్నాడనమాట. ఇవంతా తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చాయని కొద్దిసేపు అయితే మేము మండపంలో కూర్చున్నాము. ఇంకా హాల్లో కూర్చునేసరికి ఇంతలోకి అయితే పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఆశీర్వదించడానికి ఎమ్మెల్యే గారు కూడా వచ్చారనమాట, గద్దె రామ్మోహన్ రావు గారు. ఆయన కూడా వచ్చి ఆశీర్వదించి వెళ్ళారు. మంచిగా అందరిని అయితే పలకరిస్తున్నారండి. అంటే సార్ని పలకరిస్తారు కదా అందరూ, ఇంకా ఆయన కూడా చక్కగా మాట్లాడుతున్నారు అనమాట ఎమ్మెల్యే గారు. టైం అయితే 10 అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. లాస్ట్ అని చెప్పి మా పిల్లలు అయితే ఒక కోన్ ఐస్ క్రీమ్ అయితే నన్ను ఒప్పించి మరీ తీసుకున్నారు. వద్దు నాన్న జలుబు అంటే కూడా వినలేదనమాట. వాళ్ళు మనం ఎన్ని చెప్పినా ఆగుతారు, అలాంటి దగ్గరలో అస్సలు ఆగరనమాట. మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. వీడియో నచ్చిందండి? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.